హాయ్ అండి, welcome to Shivani trendy collection, L B Nagar L P T market, shop number twenty nine, ground floor అండి. ఈరోజు కలెక్షన్స్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. కొత్త కలెక్షన్స్ పైన M to double X L sizes. అలాగే మన video giveaway అయితే రన్ అవుతుందండి. ఆ, వీడియోని లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోకి గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను. అలాగే ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాము. ఫస్ట్ డ్రెస్ మంచి మ్యాంగో ఎల్లో కలర్ షేడ్. ఇప్పుడు ఎలాగో వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా, హల్దీ ఫంక్షన్స్కి వేసుకున్నారంటే చాలా సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్లోనండి. ఇంత మంచి బ్యూటిఫుల్ డ్రెస్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ ఇచ్చారు. గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్ మంచి షైన్ అవుతూ ఉంటుంది. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఇస్తూ సేమ్ ఫ్యాబ్రికే మనకు స్ట్రేట్ ఫిట్ బాటమ్ ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా మగ్గం వర్క్ చూసారు కదా, కాంట్రాస్ట్లో అదే కాంబినేషన్ ఇస్తూ మనకి బనారసీ వీవింగ్ దుప్పట్టా అండి. దుప్పట్టాతోటి డ్రెస్ లుక్ అంతా మారిపోతుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. M L X L double X L sizes. Traditional పార్టీస్కి కానీ, టెంపుల్స్కి వెళ్ళడానికి కానీ, హల్దీస్కి వేసుకోవడానికి కానీ చాలా బెస్ట్ ఆప్షన్. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్. దీంట్లో బ్లూ షేడ్ కూడా ఉందండి. ఇది కూడా గ్లాస్ టిష్యూ ఫ్యాబ్రిక్, మంచి షైన్ అవుతూ ఉంటుంది. చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి వేర్ చేయొచ్చు. నెక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ వస్తుంది. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయండి. కాంట్రాస్ట్లో మగ్గం వర్క్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్నగా బూటీస్. గ్లాస్ టిష్యూ అంటే చాలా మంచి షైన్ అవుతూ సూపర్గా ఉంటుంది పార్టీ వేర్కి వేసుకోవడానికి. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఇస్తూ straight fit bottom, same glass tissue ఫ్యాబ్రికే మనకు బాటమ్ ఇచ్చారు. దీనికి కూడా కాంట్రాస్ట్ బనారసి వీవింగ్ దుపట్టా, పెద్ద దుపట్టా వస్తుంది. Light weight, easy to maintenance అండి. దుపట్టా కూడా మీరు ఎలా వేసుకుంటే అలాగే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీసెస్, కలర్ ఆప్షన్స్ ఉండవు మనకు. మ్యాక్సిమం అన్నీ కూడా M L X L double X L సైజెస్లో వస్తాయి. మంచి పీచ్ కలర్ అండి, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. అది కూడా రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అంతా కూడా మంచి షైన్ అవుతూ ప్రైస్ వచ్చేసి జస్ట్ త్రిబుల్ నైన్లో. యోక్ పార్ట్ అంతా కూడా మనకి లేస్ ఇచ్చారండి. దామన్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్, బార్డర్లో స్లీవ్కి కింద దామన్ అంతా కూడా లేస్ ఇచ్చారు. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఇస్తూ స్ట్రేట్ ఫిట్ బాటమ్. బాటమ్ కూడా మనకు టాప్ అయితే ఏ ఫ్యాబ్రిక్ అయితే ఉందో అదే ఫ్యాబ్రిక్ బాటము. టిష్యూ ఫ్యాబ్రిక్లో దుపట్టా, దుపట్టా పైన అంతా కూడా ఫ్లోరల్. ఇది కూడా light weight fabric, M to double X L sizes. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్ వస్తుంది. ఐస్ బ్లూ కలర్ చూడండి, చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ కాంబినేషన్. లాస్ట్ టైం కూడా పెట్టాము ఈ కలర్ కాంబినేషన్లో dresses కావాలని. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది, సోబర్ లుక్ని ఇస్తుందండి. రోమన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ మంచి షైన్ అవుతూ ఉంది. లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్. నెక్ పార్ట్ వచ్చేసరికి మోతీ work with zari work. Middle part అంతా కూడా బూటీస్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్. టాప్కి లోపల లైనింగ్. టాప్ అయితే ఏ ఫ్యాబ్రిక్ యూజ్ చేసామో బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్. ఆర్గాంజా కట్ వర్క్ దుప్పట్టా అండి, ఎంత క్లాసీగా ఉందో. లైట్ వెయిట్ అండి, మీరు ఎట్లా వేసుకుంటే అలాగే ఉంటుంది. బాటమ్ అంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు. టాప్ కలర్లోనే థ్రెడ్ వర్క్ ఇచ్చారు దుప్పట్టా పైన. అన్నీ కూడా నేను ప్రైజెస్, సైజెస్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ పెసర గ్రీన్ కలర్ షేడ్.
ఏదైనా మెహందీ ఫంక్షన్స్కి కూడా మీరు వేర్ చేయొచ్చు. రోమన్ ఫ్యాబ్రిక్, లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, నెక్ వర్క్ అంతా కూడా జరీ వర్క్ ఇచ్చారు. స్లీవ్కి కోటాపట్టి లేస్ ఇచ్చారు. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, చందేరి ఫ్యాబ్రిక్ అండి. దుపట్టా ఆర్గాంజా కాదు, ఆర్గాంజా అయితే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, చందేరి అయితే మీరు ఎట్లా వేసుకుంటే అలాగే మోల్డ్ అయిపోతుంది dupatta. Floral dupatta, price triple nine, M to double X L sizes, M thirty eight, L forty, X L forty two, double X L forty four. మంచి మెరూన్ కలర్ అండి. ఎక్కువగా గాడిగా లేకుండా నీట్గా సోబర్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి డిజైన్స్ వేసుకోవచ్చు. నెక్ లైన్ మాత్రమే నీట్గా వర్క్ ఇచ్చారు. స్లీవ్కి కాంట్రాస్ట్లో పైపింగ్, టాప్కి లోపల లైనింగ్. మంచి మెరూన్ కలర్ షేడ్ అండి. దీని కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి పీచ్ కలర్లో straight cut bottom, contrast bottom, top and bottom colour కలిపి డ్యూయల్ షేడ్ దుపట్టా వస్తుంది. దుపట్టా పైన జరీ వర్క్ హైలైట్ చేశారు. చిన్న చిన్న పార్టీస్లో, అకేషన్లో వేర్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి triple nine, M to double X L sizes. మంచి lavender colour, trending colour, Roman shimmer, సోబర్గా జరీ వర్క్, స్లీవ్కి కోటాపట్టి లేస్ హైలైట్, టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. ఇది కూడా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. నేను ఇట్లా కదులుతుంటేనే మీకు కనిపిస్తుంది కదా ఫ్యాబ్రిక్ ఎంత స్మూత్గా ఉందో. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ ఇచ్చారు. దుపట్టా చూసేయండి, చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఫ్లోరల్తో, ఆర్గాంజా కాదు. చందేరి అంటే ఎట్లా వేసుకుంటే అలాగే ఉంటుంది. చాలా మంది ఇప్పుడు అడుగుతున్న ట్రెండింగ్ డ్రెస్ అండి. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా ట్రెండింగ్ ఉన్న డ్రెస్ ఇది. అది కూడా పిస్తా గ్రీన్లో తీసుకొచ్చాము. యాప్లిక్ వర్క్ చాలా డీసెంట్గా ఉంటుందండి. నెక్ దగ్గర ఒక్కసారి చూడండి ఎంత క్లాసీగా ఉందో. మొత్తం కూడా మనకు కట్ వర్క్ లాగా డిజైన్లోనే హైలైట్ చేశారు. స్లీవ్కి కూడా సేమ్, ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్ షేడ్, టాప్కి లోపల లైనింగ్ వేస్తే అయితే చాలా బాగుంటుందండి. ఒక టూ థౌజండ్ డ్రెస్ లాగా కనిపిస్తుంది. ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ నైన్. సెల్ఫ్ కలర్లోనే బాటమ్, దుపట్టా ఆర్గాంజా దుపట్టా, బార్డర్ అంతా కూడా సెల్ఫ్ కలర్లోనే లేస్, మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా యాప్లిక్ డిజైన్తో మనకి టూ కలర్స్ కాంబినేషన్తో ఫ్లవర్స్ ఇచ్చారు. M L X L double X L sizes. మరొక ట్రెండింగ్ డ్రెస్ అండి. లాస్ట్ టైం వీడియో పెట్టిన వీడియో పెట్టాము. ఈ డ్రెస్కి హ్యూజ్ రెస్పాన్స్ అండి. మళ్ళీ కూడా స్టాక్ తెప్పించాను, లిమిటెడ్ మాత్రమే ఉంది. నెక్ లైన్ అంతా కూడా work, Roman shimmer, ice blue shade అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ కలర్ కాంబినేషను, అందరికీ నచ్చుతుంది. టాప్కి లోపల ఫుల్ లెంత్ వరకు లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, మంచి బేబీ పింక్ బనారసి స్టైల్ దుప్పట్టా అండి. కలర్ కాంబినేషన్ కొత్తగా ఉంది కదా, చాలా మంది లైక్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి eleven ninety nine, M L X L double X L sizes, M thirty eight, L forty, X L forty two, double X L forty four అండి. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు.
డిటిడిసి కొరియర్ చేస్తామండి. ఫాస్ట్గానే మీకు కొరియర్ రిసీవ్ అవుతుంది. సర్వీస్ లేని వాళ్ళకి పోస్ట్ ద్వారా పంపిస్తాము. ప్యారెట్ గ్రీన్కి blue colour combination, ever green combination shade అండి. చాలా బాగుంటుంది వేస్తే. నెక్ దగ్గర అంతా కూడా క్రిస్టల్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా కచ్ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. టాప్కి లోపల లైనింగ్, సెల్ఫ్ కలర్లోనే బాటమ్, త్రీ ఫోర్త్ స్లీవ్స్. ఈ డ్రెస్కి దుప్పట్టా హైలైట్. డ్రెస్కి దుప్పట్టా వేస్తేనే ఈ గ్రాండ్ లుక్ అనేది వస్తుందండి. కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ పైన మొత్తం కూడా వర్క్ ఎంత హెవీగా ఉందో దుప్పట్టా. లైట్ వెయిట్ దుప్పట్టా అండి. ఇది కూడా ఇట్లా టూ సైడ్స్ కానీ వన్ సైడ్ కానీ వేయ.